Hello everyone, welcome to our channel. Akums drugs and pharmaceutical limited నుంచి IPO announcement అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, IPO details అనేవి తెలుసుకుందాం. కంపెనీ గురించి చూసినట్లయితే ఈ కంపెనీ వచ్చేసి 2004లో ఎస్టాబ్లిష్ అయ్యింది. ఈ కంపెనీ ఫార్మాస్యూటికల్ ప్రోడక్ట్స్ అలాగే సర్వీసెస్ని ప్రొవైడ్ చేస్తుంది. ఈ కంపెనీ ట్యాబ్లెట్స్ని, లిక్విడ్ మెడిసిన్స్, అలాగే క్యాప్సిల్స్, అలాగే blow fill, topical preparations, eye drops, dry powder, injections ఇలాంటివన్నీ ఈ కంపెనీ వచ్చేసి మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది. ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా చూసినట్లయితే మార్చి 2022 నాటికి రెవెన్యూ వచ్చేసి 3,694 కోట్లు, మార్చి 2023 నాటికి 3,700 కోట్లు, మార్చి 2024 నాటికి 4,212 కోట్లు. కంపెనీ యొక్క రెవెన్యూ చూస్తే 20 గ్రో అవుతూ వచ్చింది. అయితే ప్రాఫిట్స్ చూసినట్లయితే మార్చి 2022 నాటికి -250 కోట్లు, మార్చి 2023 నాటికి 97 కోట్లు, మార్చి 2024 నాటికి 0.79. ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్స్ అనేవి చూస్తే ఇక్కడ మీకు ఒక ఐడియా వచ్చేస్తే ఉంటుంది ఐపీఓకి అప్లై చేయాలా లేదా అనేది. సో ఇక IPO details అనేవి చూసినట్లయితే ప్రైస్ బ్యాండ్ వచ్చేసి 646 నుంచి 679 పర్ షేర్. లాట్ సైజ్ వచ్చేసి 22 షేర్లు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి 1856 కోట్లు. ఓపెనింగ్ డేట్ వచ్చేసి జూలై 30, 2024. IPO closing date వచ్చేసి ఆగస్టు 1, 2024. అలాట్ అయిన వాళ్ళకి ఆగస్టు 2న అనౌన్స్మెంట్ అనేది వస్తుంది. అలాట్ అవ్వని వాళ్ళకి రీఫండ్ వచ్చేసి ఆగస్టు 5, 2024లో రీఫండ్ అవుతుంది. అలాగే అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ అనేవి ఆగస్టు 5 డిమాట్ అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. లిస్టింగ్ డేట్ వచ్చేసి ఆగస్ట్ 6, 2024. ఈ స్టాక్ NSE మరియు BSEలో లిస్ట్ అవుతుంది. ఇన్వెస్టింగ్ మరియు Stock Market గురించి మరింత నేర్చుకోవడానికి Stock Invest Guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.